హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు తెల్ల వంకాయ రోటి పచ్చడి చేసి చూపించబోతున్నాను. ముందుగా ఒక నాలుగు తెల్ల వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నట్లయితే ముక్కలు మనకి నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోండి. దీంట్లో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు కూడా యాడ్ చేసేసుకోండి. కారానికి తగినట్టు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. అలాగే రెండు మూడు వెల్లుల్లి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, అలాగే చివరిగా టొమాటో, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నాక ముక్క మెత్తబడేంత వరకు కూడా దగ్గర పడే వరకు బాగా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ కొన్ని వంకాయ ముక్కల్ని సన్నగా చాప్ చేసినవి ఇందులో యాడ్ చేసేసుకోండి. పచ్చడి మొత్తం చేసుకున్న తర్వాత విడిగా నేను ఈ ఫ్రై చేసుకున్న ముక్కల్ని పచ్చడిలో కలుపుకుంటాను. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా కొంచెం మెత్తబడేంత వరకు మగ్గనివ్వండి. కొద్దిగా ఉప్పు వేసుకున్నట్లయితే మనకి త్వరగా మగ్గుతుంది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా చింతపండు, ఉప్పు చూసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా పచ్చడి చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని దీంట్లో కొద్దిగా ఆవాలు, చిటికెడు ఇంగువ, కొద్దిగా శనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకొని తాలింపు అంతా కూడా పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.